Welcome to Pura Local news. MLA Adi Srinivas ప్రభుత్వ విప్గా నియమితులైన మొదటిసారిగా సిరిసిల్లకు వచ్చిన సందర్భంగా తంగళ్లపల్లి మండలం జిల్లేల నుంచి సిరిసిల్ల వరకు భారీగా బైక్ ర్యాలీ కాంగ్రెస్ శ్రేణులు అభిమానులు నిర్వహించారు. అనంతరం సిరిసిల్లలో కాంగ్రెస్ నాయకులు ఆయనకు గజమాలలు వేసి ఘనంగా స్వాగతం పలికారు. జిల్లేల నుంచి ర్యాలీగా వస్తూ నేరెల్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నేరెళ్ల బాధితులను పరామర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వారికి తప్పకుండా న్యాయం జరుగుతుందని భరోసాను ఇచ్చారు. తంగళ్లపల్లి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఆయన్ను శాలువాతో ఘనంగా సన్మానించారు. ఇక సిరిసిల్లకు రాగానే పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్తో ఆది శ్రీనివాస్ రేణుక ఎల్లమ్మను దర్శించుకుని కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం పట్టణంలోని ర్యాలీగా వెళ్లి గాంధీ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేశారు. ఆ తరువాత శ్రీ రాజరాజేశ్వరి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తాను గెలవడంతో పాటు 15 రోజుల్లోనే విప్గా నియామకం కావడం అంతా రాజన్న దయేనని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీలను 100 రోజుల్లో తప్పకుండా అమలు చేస్తామని అన్నారు. ఇప్పటికే సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామని, నిరుపేదలకు ఆరోగ్యశ్రీలో 10 లక్షల వరకు వైద్యం అందించే చేయూత పథకాన్ని ప్రారంభించిన విషయాన్ని గుర్తు చేశారు. ఇక అసెంబ్లీలో కూర్చున్న బీఆర్ఎస్ నాయకులు ఇంకా అధికారంలో ఉన్నామన్న భ్రమలో ఉన్నారని అన్నారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై కూడా రాజకీయం చేస్తున్నారని పేర్కొన్నారు. ఇక రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దామని వెల్లడించారు. ఇక వేములవాడలోని తమ ప్రభుత్వ పేదల అభ్యున్నతి కోసం పాటుపడుతుందని వెల్లడించారు. ఇక ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను తప్పక అమలు చేసి తీరుతామని విప్ ఆది తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు కేకే మహేందర్ రెడ్డి, నాగుల సత్యనారాయణ గౌడ్, జిల్లా నాయకులు సంగీతం శ్రీనివాస్, గడ్డం నర్సయ్య, చక్రధర్ రెడ్డి, కాముని వనిత, వెంకటరమణ, మాన్యం ప్రసాద్, మండల అధ్యక్షుడు జాల్గం ప్రవీణ్ కుమార్, వైద్య శివప్రసాద్, వివిధ మండలాల అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇక ప్రతి హామీని తప్పక అమలు చేస్తాం, వేములవాడ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని తప్పక అమలు చేస్తామని ప్రభుత్వ విప్ MLA ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్పుగా నియామకమైనటువంటి సందర్భంలో వేములవాడ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా గెలుపొందిన తర్వాత వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన ఆ రాజన్న ఆలయంలో ఇప్పటికే స్వామిని దర్శించుకొని శాసనసభ్యుడిగా అవకాశం కల్పించి ప్రజాసేవ, రాజన్న దగ్గరకు వచ్చే భక్తులు సేవ చేసే అవకాశం కల్పించినందుకు స్వామివారికి దర్శించుకొని వారిని వేడుకోవడం కూడా జరిగింది. అందరూ బాగుండాలని చెప్పని ఆ వెంటనే ప్రభుత్వ విప్గా కూడా నియామకం అయిన సందర్భంలో ఈరోజు ఆ పరమేశ్వరుణ్ణి, పేదల దేవుడిగా కోరిన కోరికను తీరిస్తే వెంటనే కోడమికు చెల్లిస్తాను నానుడి ఈ దేవాలయానికి పేద ప్రజల కొంగు బంగారమైనటువంటి రాజన్నను శాసనసభ్యుడు అయినప్పుడు దండం పెట్టుకున్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు శుభం జరగాలని, అందరికీ మంచి జరగాలని చెప్పని వేడుకోవడం, మరి 15 రోజుల లోపలే నాకు ప్రభుత్వ విప్పుగా అవకాశం రావడం ఆ దేవుడి దయనే రాజన్న దయనే చెప్పినటువంటి భావనతోటి రాజన్నకి ఈరోజు మళ్ళీ మొక్కులు చెల్లించుకునే క్రమంలో వారిని కలిసి వారికి ఈరోజు దర్శించుకొని మా యొక్క మొక్కును చెల్లించుకోవడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వం పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతుందని చెప్పినటువంటి మాటను మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం. గత 3 మాసాల నుంచి గడప గడపకు కాంగ్రెస్ పార్టీలో వరంగల్ రైతు డిక్లరేషన్ చెప్పగలిగినాం, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చెప్పగలిగినాం, కామారెడ్డిలో ఉన్న బీసీ డిక్లరేషన్ను, హైదరాబాద్లో మైనార్టీ డిక్లరేషన్ను ప్రజలకు ఎప్పటికప్పుడు చెబుతూ చైతన్యపరుస్తూ 9.5 సంవత్సరాల ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వైఫల్యాన్ని గమనించమని చెప్పినటువంటి వైనం, ఆ తదుపరి తుక్కుగూడ మహాసభలో శ్రీ రాజీవ్ గారి గాంధీ ప్రాంగణంలో శ్రీమతి సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలను ఏవైతే అమలు చేస్తాం మీ ఆశీస్సుతో ప్రభుత్వం రాగానే చెప్పినటువంటి ఆ 6 గ్యారంటీలు కూడా మీ ప్రజల్లోకి తీసుకొని పోగలిగినటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా మార్పు కోరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడగానే మొదటి వారం రోజుల్లోపనే మహిళలకు తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని గావింపజేసినారు. మహిళా తల్లులు సంతోషంతో అనేక దూర ప్రయాణాలు ఇదివరకు చేయనటువంటి వారు ఈరోజు ఈ ఉచిత ప్రయాణం వల్ల బంధుత్వాలు పెరుగుతూ ఉన్నాయి, బాంధవ్యాలు పెరుగుతూ ఉన్నాయి, చిరు వ్యాపారులకు మేలు కలుగుతుంది. మహిళా తల్లులు దగ్గర దేవాలయంలోకి వెళ్ళి కూడా దేవాలయాల్లోకి వెళ్ళి ఆ స్వామివారి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న క్రమంలో 10 లక్షల వరకు ఎవరికైతే పేదలకు జబ్బు వస్తే అప్పులు చేసి ఆ జబ్బు నయం చేసుకునే పరిస్థితి రాకూడదని, లేదా డబ్బు లేకపోతే ఇక మరణమే శరణం అనేటువంటి పరిస్థితి రాకూడదని రాజీవ్ ఆరోగ్యశ్రీలో 10 లక్షల రూపాయల పెంచేటువంటి కార్యక్రమాన్ని కూడా అమలు చేయడం జరిగింది. రాబో రోజుల్లో మేము 100 రోజులు 6 గ్యారెంటీలు అమలు చేస్తా ఉన్నాం. కర్ణాటకలో 5 గ్యారెంటీలు అమలు చేస్తామని మాట ఇచ్చినాం, అమలు చేసి తీరినాం. ఇక్కడ కూడా 100 రోజుల్లో ఒక్కొక్క గ్యారెంటీని వీలైనంత తొందరలో 100 రోజుల్లోపలే పూర్తి చేసి పేద ప్రజల అభ్యున్నతి కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ప్రభుత్వ విప్పుగా నియామకమైనటువంటి తదుపరి ఆ రాజరాజ స్వామిని దర్శించుకొని స్వామివారిని ప్రార్థన చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అంతా మంచి జరగాలని చెప్పని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో ఆయుర్వేదంతో ఉండాలని చెప్పని ఆ స్వామిని కోరుకుంటూ, రాబో రోజుల్లో మేము చేసేటువంటి ప్రతి పనికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని, అన్ని వర్గాల అభివృద్ధి కోసం పాటుపడే క్రమంలో స్వామివారి ఆశీస్సులు నుండిగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా స్వామిని ప్రార్థిస్తూ మరి ముందుకు సాగుతున్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.